ఆపోటు కనపడుతుందా? కనపడుతున్నావా? జై శ్రీరామ్, జై గోమాత. నిన్నటి రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నగరం గ్రామంలో ఈ ఆంబోతుని ఒక గుర్తు తెలియని వాహనం గుద్దేయడం వల్ల అది కింద పడిపోవడం జరిగింది. దాని వెన్నుముకకి దెబ్బ తగిలి కింద పడిపోయింది. అది లేవలేని పరిస్థితిలో ఉంది. వెంటనే ఈ నగరం గ్రామస్తులు వెంటనే స్పందించి వెటర్నరీ డాక్టర్ గారు అయినటువంటి శ్రీరామ్ గారు వచ్చి దీనికి తాత్కాలిక వైద్యం చేయడం జరిగింది. ఈ రోజున విశ్వ హిందూ పరిషత్ కోనసీమ జిల్లా బజరంగ్ దళ్ నాయకులు వచ్చి ఇది మెరుగైన వైద్యం కోసం అమలాపురం గోశాలకు తరలిస్తున్నాం. జై శ్రీరామ్. అలాగే మన రెడ్డి గారు కూడా ఏం తెప్పించి చక్కటి సహకారం అందిస్తున్నారు దీన్ని తరలించడంలో. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే నగరం జై భీమ్ సభ్యులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
గోమాతా కీ గోమాతా కీ గోమాతా కీ.
జై! జై!